Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to our channel. నేను మీ మాధురి. ఇవాళ మన టేస్టీ రెసిపీ ఏంటి అంటే బూందీ లడ్డు. ఇదైతే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడైతే ఇలాచి తీసుకునేసి టూ స్పూన్ షుగర్ వేసుకునేసి పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఇంకా అన్ని డ్రై ఫ్రూట్స్ కానీ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాము. వీటన్నిటిని మనము గీలో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, టూ స్పూన్స్ గీ వేసేసుకునేసి మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడైతే వన్ కేజీ బేసాన్ అంటే శనగపిండి తీసేసుకునేసి మిక్స్ చేసుకోవాలి బ్యాటర్ని. ఈ బ్యాటర్ వచ్చి లమ్స్ లేకుండా సాఫ్ట్గా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి బూందీ చాలా చక్కగా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనం ఒకటి ఫాలో అవ్వాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకున్నాము అంటే మన బూందీ కానీ చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఈ పిండి మిక్స్ చేసుకున్నప్పుడు ఇందులోనే కొంచెం సోడా, అలానే కొంచెం salt, little bit of salt వేసేసుకునేసి mix చేసుకోవాలి. ఈ సోడా వేయడం వల్ల బూందీ కానీ కొంచెం సాఫ్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, బ్యాటర్ అయితే దోశ పిండిలాగా ఇలా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం వన్ కేజీ బేసాన్ తీసుకున్నాం కాబట్టి నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ అయితే షుగర్ తీసుకుంటున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసేసుకోండి. ఈ షుగర్లో అయితే ఇప్పుడు one tea glass, small tea glass ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకునేసి అది మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ మనం ఎక్కువ యాడ్ చేసాము అంటే షుగర్ సిరప్ పాకం వచ్చేదానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. కాబట్టి only one tea glass of water మాత్రం యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టాం కదా, మనకైతే మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు, ఓన్లీ తీగ పాకం లాగా వస్తే చాలు. చూస్తున్నారు కదా, ఇప్పుడు అక్కడ షుగర్ అంతా బాగా కరిగిన తర్వాత తీగ పాకం మనకు రావాలి. ఇప్పుడైతే మనం బూందీ ప్రిపేర్ చేసేసుకుందాము. షుగర్ సిరప్ని సైడ్లో పెట్టేసాము. చూస్తున్నారు కదా, బూందీ వేసే ప్లేట్ తీసుకునేసి అందులో మనం మిక్స్ చేసుకున్నాం కదా బ్యాటరు, అందులో వేసేసుకునేసి తిప్పుతూ ఉంటే మనకు బూందీ అయితే తయారైపోతుంది. ఈ బూందీని మనం ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే కరకర అయిపోతుంది. కాబట్టి వేసిన కొద్దిసేపటికే మనం బూందీని అయితే తీసేసేయాలి.
ఒకసారి తీసిన తర్వాత మనం పట్టి చూసామంటే సాఫ్ట్గా ఉండాలి బూందీ, లేదా లడ్డు అయితే గట్టిగా వచ్చేస్తుంది కరకర అయిందంటే బూందీ. కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అవ్వనివ్వకండి. సో ఈ విధంగా మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్ మొత్తము ఇలా బూందీని ప్రిపేర్ లా చేసుకునేసి మనం ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్, అందులో అయితే యాడ్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చెక్ చేస్తుంది మా అత్తమ్మ, అదైతే సాఫ్ట్గా ఉంది. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్, అందులో అయితే ఈ బూందీని యాడ్ చేసేసాము. ఇంకా రిమైనింగ్ అంతా కానీ బూందీని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ బూందీ లడ్డు అయితే చాలా సాఫ్ట్గా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కానీ ట్రై చేయండి. మనం ముందుగా ఇలాచీ పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఇలాచీ పౌడర్ కానీ కానీ ఇందులో యాడ్ చేసేసుకున్నాము. ఇంకా అలానే రిమైనింగ్ బూందీ మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక ఇందులో వేసేసుకునేసి ఆ షుగర్ సిరప్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం బూందీ ప్రిపేర్ చేసుకున్నంత సేపట్లో మనం పాకం పట్టుకున్నాం కదా, అదైతే కొంచెం గట్టిగా అయిపోతుంది, ఆ బూందీలో సరిగ్గా మిక్స్ అవ్వదు. కాబట్టి మనం ఈ గిన్నెలో వేసుకుంటాం కదా, ఆ గిన్నెని మొత్తం తీసి స్టవ్ మీద పెట్టామంటే ఆ షుగర్ సిరప్ కానీ కొంచెం సాఫ్ట్ అవుతుంది. అప్పుడైతే బూందీకి బాగా మిక్స్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకునేసి కింద షుగర్ సిరప్ మొత్తం కింద ఉంటుంది కదా, అదంతా పైకి వచ్చేలాగా బూందీకి బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుకుంటున్నాము. సో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నప్పుడు మనకి ఆ షుగర్ సిరప్ అంతా దానికి పట్టేసి లడ్డు అయితే స్మూత్గా ఉండ ఉంటుంది. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మా బాగా అయితే షుగర్ అయితే మిక్స్ అయిపోయింది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కానీ ఇందులో వేసేసుకునేసి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంతసేపు మిక్స్ చేసుకుంటామో అంత మంచిగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఆ బూందీ అంతా కానీ బాగా మిక్స్ అయ్యింది. ఇప్పుడైతే లడ్డు అయితే పట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, లడ్డూని పడుతుంది మా అత్తమ్మ.
చూసారంటే చూస్తుంటేనే తెలుస్తుంది సాఫ్ట్గా ఉంది లడ్డు అనేసి. ఈ లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇక్కడ బయట బేకరీస్లో కొనుక్కునే దానికంటే కొంచెంతో కొంచెం పిండి తీసుకునేసి ట్రై చేశారంటే బాగా వస్తే తర్వాత ఇంకొకసారి అయినా ట్రై చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది కదా, మీరు ట్రై చేయండి. ఈ లడ్డూస్ అయితే చాలా టేస్టీగా వచ్చాయి. నేనైతే చాలా లడ్డూసే తినేసాను. సో మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకునేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మీ మాధురి ప్రసాద్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ చూడొచ్చు. ఓకేనా? Bye bye friends.
Audio Jungle. Audio Jungle.